కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ వైష్ణవి గారి రచన సహచరి. అప్పుడే మాగన్నుగా నిద్ర రెప్పల మీదికి కమ్ముకొస్తోంది. దబ్బున పైనుంచి ఏదో బరువుగా పడిన చప్పుడు. ఇల్లంతా యథేచ్ఛగా తిరుగుతున్న జీవరాశులన్నీ కకావికలమై పరిగెత్తుతున్న సందడి. ఎన్నో ఏళ్ల అనుభవాన్ని బట్టి ఏం జరిగుంటుందో అర్థమైంది. వెదురుగడల మంచం మీద చప్పుడు కాకుండా పక్కకి ఒత్తిగిలి చూపుల్ని కూడదీసుకొని చూశాను. నూనె దీపం మసక వెలుతురులో నేలపైన చుట్ట చుట్టుకుని పడగ పైకెత్తి నిలిచిన మిన్నాగు ఎలుకల్ని వేటాడుతోంది. రాత్రైతే చాలు లోపలికొచ్చి సేద తీరే కప్పలన్నీ గోడల మీద గెంతుతూ పైకి పోతున్నాయి. నా మంచానికి ఎదురుగా ఉన్న వంటగట్టు మీద ఎలుకల కోసం నేను చేసి పెట్టిన రొట్టెల్ని దౌర్జన్యంగా తింటున్న పందికొక్కొకటి నిర్ఘాంతపోయి కదలిక మరిచి కొయ్యబారిపోయింది. ఆ పక్క పుస్తకాల ర్యాక్లో ఉడత పిల్లలకి అడ్డంగా తోకని మూసి శిలాప్రతిమలా అయిపోయింది. పాము బుస గది నిండా ప్రతిధ్వనిస్తోంది. కాసేపటికి దేన్నో నోట చిక్కించుకున్నట్టుంది. బుస ఆగింది. దానికి ఆహారంగా చిక్కిన ప్రాణి హృదయ విదారకంగా విలవిలలాడింది. ఇంకాసేపట్లో గది మొత్తం శబ్దరహితమైపోయింది. 30 ఏళ్లుగా ఇదంతా అలవాటైన తతంగమే. ఇప్పుడంటే పాపికొండల సందర్శన కోసం వచ్చే టూరిస్టు లాంచీల రొదకు భయపడి రావడం మానేశాయి. కానీ పగటిపూట కూడా కుందేళ్లు లేళ్లు ఇంట్లోకొచ్చి విశ్రాంతి తీసుకునేవి. అడవి పందులు, చిరుతపులులు వాకిట్లో పచార్లు చేసేవి. గది, నివాసం, ఇల్లు, హోమ్ అంటూ నేను ఎన్ని రకాలుగా పిలుచుకున్నా ఇది పూర్తిగా వెదురుగడలతో నిర్మించిన ఆవాసం. ముఖర్జీ దీన్ని కుటీరం అనేవాడు. దీనికి ఆనుకుని నదివైపు దిగువగా ఉన్న 10-12 గుడిసెల గిరిజన గూడెం గాఢ నిద్రలో ఉన్నట్టుంది. 4-5 రోజులుగా వరద నదిలో కొట్టుకొచ్చిన చెట్లను, దుంగల్ని ఒడ్డుకు చేరుస్తూ పగలు రాత్రి గూడెం మొత్తం అలసిపోయింది. ప్రభుత్వాలు మారుతున్నా ఏమాత్రం మారని గిరిజన జీవితాలు. ఉధృతి తగ్గిన గోదావరి ప్రశాంతంగా ప్రవహిస్తున్న సవ్వడి. మోచేతిని నుదుటికి ఆనించుకుని కళ్ళు మూసుకున్నాను. నిద్రకు దూరమైన రెప్పలు మూతపడలేదు. లేచి తలుపు తీసుకుని వాకిట్లోకొచ్చాను. చల్లని గాలి హోరుమని ముసురుకుంది. కొంగును తల మీదుగా కప్పుకొని రాతి చప్టా మీద కూర్చున్నాను. వెన్నెల రోజులు. కానీ ఆకాశం మేఘావృతమై ఉండడం వలన చందమామ జాడ కానరావడం లేదు. దట్టమైన వృక్షాల ఆకుల సందుల్లోంచి మసక వెన్నెల ఉండీ లేనట్టుగా కమ్ముకొని ఉంది. దూరంగా కొండరాళ్ల సందుల్లో పుట్టిన సన్నని జలధార గలగలమని కిందికి ప్రవహించి గోదావరి వైపుగా సాగిపోతోంది.
చప్టామించి లేచి 4 వారలు ముందుకు నడిచి ధారలో పాదాలు పెట్టి ఒడ్డున కూర్చున్నాను. కొండ వృక్షాల మీద తేనెపట్టుల నుంచి ఆగి ఆగి తేనె చుక్కలు చుక్కలు చుక్కలుగా నీటి ప్రవాహంలో రాలిపడుతున్న చప్పుడు. ఏడాది క్రితం ముఖర్జీ ఈ లోకాన్ని విడిచి వెళ్లే వరకు కాలమే తెలియని నాకు ఇప్పుడు జీవితం ఎంత సుదీర్ఘంగా మందకొడిగా సాగుతోంది. ఎప్పటిప్పటి జ్ఞాపకాలు వెల్లువెత్తి వస్తున్నాయి. స్వాతంత్రం రావడానికి ముందు సంస్థానాలు, జమీందారీలు దేదీప్యమానంగా వెలుగుతున్న రోజులు. గోదావరి జిల్లాలోని ఒక ప్రఖ్యాత సంస్థానాధీశుడి కూతురుగా పుట్టిన నేను +2 వరకు మద్రాసులో ఇంగ్లీష్ మీడియంలో చదివాను. అప్పటికే రవీంద్రుడి రచనల ప్రభావం ఆశాంతం అలుముకున్న రోజులు. శాంతినికేతన్లో చదువుకుంటానన్న నా మాటను నాన్నగారు కాదనలేదు. తన కూతురు అక్కడ చదవడం గొప్ప స్టేటస్ సింబల్గా భావించారాయన. ఫైన్ ఆర్ట్స్ స్టూడెంట్ ముఖర్జీ అక్కడే పరిచయం అయ్యాడు. అప్పటి అతని రూపం ఇప్పుడే చూస్తున్నంత ప్రస్ఫుటంగా కళ్ల ముందుకొచ్చింది. అతను ల్యాండ్స్కేప్స్ బాగా గీస్తున్నాడని విని లేడీస్ హాస్టల్ నుంచి ఆర్ట్ లవర్స్ కొందరం అతని రూమ్కి వెళ్ళాం. గది నిండా అస్తవ్యస్తంగా పరిచి ఉన్న చిత్రాలు, గది మధ్యలో బాసింపట్టు వేసుకుని ధ్యానముద్రలో బుద్ధ భగవానుల్లాగా అర్ధనిమీలిత నేత్రుడై కూర్చుని ఉన్నాడు ముఖర్జీ. ఒక్కసారిగా 5-6 అమ్మాయిలను చూసి కంగారు పడ్డాడు. అప్పటికే మా మహల్లో చాలా చిత్రాలని మనసు పెట్టి చూసి ఉండడం వలన అతని చిత్రాల్ని బేరీజు వేయడం కొంత సాధ్యమైంది నాకు. మాకన్నా సీనియర్ ఆయన. అతనికి సలహాలు ఇవ్వచ్చో లేదో అని కూడా ఆలోచించకుండా పెద్ద ఆరిందాలాగా కలర్ మిక్సింగ్ గురించి, రూపలావణ్యం గురించి ఏదేదో మాట్లాడేశాను. ఆ తరువాత స్ఫురించి అతను ఏమనుకుంటున్నాడో అని చూస్తే దట్టమైన కనుబొమల కింద విశాలమైన నేత్రాల లోతుల్లోంచి ఆసక్తిగా నన్నే చూస్తున్నాడనిపించింది. ఆ పరిచయం స్నేహంగా మారి గాఢమైన మైత్రి కావడానికి ఎన్నాళ్ళో పట్టలేదు. శాంతినికేతన్ పక్కనే ప్రవహించే కొప్పోయి నది ఒడ్డున కూర్చుని ఎన్నెన్నో కబుర్లు ఒలకబోసుకునేవాళ్ళం. దేశ విదేశాల్లోని ప్రముఖ ఆర్టిస్టుల గురించి, వాళ్ళ కళా నైపుణ్యం గురించి అనర్గళంగా మాట్లాడేవాడు ముఖర్జీ. అచ్చమైన బెంగాలీ బాబులాగానే ఉండేవాడు. అప్పుడప్పుడు నేను అతన్ని, నువ్వంతా కాదు కానీ నీ ముక్కు మాత్రం అచ్చమైన బెంగాలీ చప్పిడి ముక్కు అంటూ ఆట పట్టించేదాన్ని. అతను విశాలమైన నవ్వొకటి నవ్వి మౌనంగా ఉండిపోయేవాడు. క్రమంగా ముఖర్జీ ఆర్ట్ లోకానికి పరిచయం కావడం మొదలైంది. సెకండ్ ఇయర్లో సెలవుల్లో నేను అతన్ని మా ఊరికి ఆహ్వానించాను. మా మహల్ సౌందర్యం, ప్రాచీన కాలం నాటి కళాఖండాలు, విదేశాల నుంచి తెప్పించిన విలువైన వస్తువులు అతన్నెంతో ఆకట్టుకున్నాయి.
ఇంటికి వస్తూనే నేను నా నగలన్నీ అలంకరించుకుని సాంప్రదాయ అలంకరణలోకి మారిపోయాను. అది చూసి ముసిముసిగా నవ్వుకున్నాడు. ఆ అలంకరణలోని నా రూపాన్ని అద్భుతంగా చిత్రించి నాకు ప్రజెంట్ చేశాడు. చిన్నప్పుడు ఒకసారి గోదావరి నది మీద పడవలో భద్రాచలం వెళ్ళిన ప్రయాణం గుర్తుకొచ్చింది. ఆ అందమంతా ముఖర్జీ లాంటి ఆర్టిస్ట్ చూసి తీరాలనిపించింది. నాన్నగారిని అడిగి ఏర్పాటు చేయించి తెరచాప పడవలో వెళ్ళాం. దారి పొడుగునా ముఖ్యంగా పాపికొండల దగ్గర ముఖర్జీ అవుట్లైన్స్ తిరిగి వచ్చేటప్పుడు అనుకోకుండా ఈ గిరిజనగూడెంలో దిగి ఈ పరిసరాలని చూస్తూ పరవశంలో మునిగిపోయినప్పుడు తెలియనే లేదు కొన్నేళ్ల తరువాత మేమిక్కడ స్థిరపడబోతున్నాము అని. ఆ తరువాత కొద్ది రోజుల్లోనే దేశ విభజన గొడవలు ఉధృతమయ్యాయి. ఇక చదువు చాలించి వెనక్కి రమ్మని నాన్నగారు కబురు చేశారు. అప్పటికే రెండుసార్లు గాంధీజీ కలకత్తా వచ్చినప్పుడు ముఖర్జీతో పాటు నేను కూడా వెళ్ళాను. ఆ ప్రభావంతో ఖద్దరు కట్టడం ప్రారంభించాం ఇద్దరం. ఒకసారి కలకత్తాలో ముఖర్జీ చిత్రాల ప్రదర్శన ఏర్పాటు చేశాం. అతని గురించి పత్రికలు విపులంగా రాశాయి. ఆ వార్త ఖండాంతరాల్లోకి వెళ్ళింది. చాలా కళాఖండాలు అమ్ముడుపోయాయి. వచ్చిన డబ్బును స్వాతంత్ర పోరాట నిధికి ఇచ్చేశాడు ముఖర్జీ. అప్పుడే నాకు అతని మీద ప్రేమలాంటిదేదో జనిస్తోందని అర్థమైంది. నాన్న ఈసారి మనిషిని పంపారు. ఇంటికి వెళ్ళగానే నాకు తెలిసిందేమిటంటే భార్య పోయిన మరో జాగీరుదారుతో నా పెళ్లి నిశ్చయం చేశారని. పుస్తకాలు సర్టిఫికేట్లు తెచ్చుకుంటానన్నా కూడా ఇల్లు కదలనివ్వలేదు. నేను కలవరపడి ముఖర్జీకి ఎన్ని ఉత్తరాలు రాసినా జవాబు లేదు. రేపు నా వివాహం జరగాల్సి ఉండగా ఈ అర్ధరాత్రి హఠాత్తుగా దేశానికి స్వాతంత్రం వచ్చిందనే ప్రకటన వెలువడింది. అంతా ఉత్సవాల సంరంభంలో ఉండగా నన్ను చిన్నప్పుడు పెంచిన ఆయా సహాయంతో ఇంట్లోంచి బయటికి వచ్చి కలకత్తా వెళ్ళిపోయాను. ముఖర్జీ శాంతినికేతన్లో లేడు. అతని స్నేహితుల్ని అడిగితే తెలిసింది శాంతినికేతన్ వదిలి పల్లెకు వెళ్ళిపోయాడు అని. నేను అతన్ని వెతుక్కుంటూ ఆ చిన్న పల్లెకు వెళ్ళాను. బెంగాల్ విభజింపబడింది. కొట్లాటలు చంపుకోడాలు సాగుతున్నాయి. దేశం అల్లకల్లోలంగా ఉంది. ముఖర్జీ తల్లిని తండ్రిని దౌర్జన్యకారులు చంపేశారు. పోతపోసిన దుఃఖమూర్తిలా చీకటి నిండిన ఇంట్లో ఒక్కడే ఉన్నాడు ముఖర్జీ. నేను వెళ్ళి అతని కాళ్ల ముందు మోకాళ్ల మీద కూర్చున్నాను. ఎవరో వచ్చి దీపం వెలిగించి వెళ్ళారు. ఒక్క క్షణం నమ్మలేనట్టుగా చూశాడు. నా భుజం మీద తల వాల్చేసి వెక్కి వెక్కి ఏడ్చాడు. అతని దుఃఖం తీరే వరకు ఏడవనిచ్చాను. అతని బంధువులెవరో తెచ్చిపెట్టిన రొట్టె పళ్ళు తిని కడుపు నింపుకున్నాం. ఒక నిర్లిప్త మానసిక స్థితిలో దేశం వదిలి వెళ్ళాలని నిర్ణయానికి వచ్చాం. రాత్రికి రాత్రే కలకత్తా చేరుకున్నాం. చాలామంది విదేశీయులు దేశాన్ని వదిలి వెళుతున్న రష్. ఎలాగో టికెట్టు సంపాదించుకుని ఓడ ఎక్కి దేశాన్ని వదిలేశాం.
ఆ రోజుల్లో చిత్రకారులందరిలాగానే ముఖర్జీ కూడా ప్యారిస్ని ఇష్టపడ్డాడు. నా వెంట తెచ్చిన డబ్బు మా ప్రయాణానికి, ప్యారిస్లో మేము సెటిల్ అవ్వడానికి ఉపయోగపడింది. మా వాళ్ళు మమ్మల్ని వెంటాడి వేధిస్తారేమోనని మేం భయపడినంతగా ఏమీ జరగలేదు. భారతదేశంలోని జాగీర్లన్నింటినీ ప్రభుత్వం రద్దు చేసిందని తెలిసింది. ప్యారిస్లో గొప్ప ఆర్టిస్టుగా పేరు తెచ్చుకోవడానికి ముఖర్జీకి ఎక్కువ కాలం పట్టలేదు. పల్లెలో మేమిద్దరం ఒకరికొకరమని ప్రామిస్ చేసుకున్నాం. ప్యారిస్లో ముఖర్జీ ఎక్కడో రెండు పూలమాలలు సంపాదించుకొని వచ్చాడు. 10 మంది మిత్రుల ఎదుట దండలు మార్చుకొని ఇద్దరం ఒకటయ్యాం. మాది గొప్ప ఆత్మీయ బంధమని నా భావన. ఆర్ట్ తర్వాత స్థానం ముఖర్జీ ప్యారిస్లోని కింగ్స్ లైబ్రరీకి ఇచ్చేవాడు. ఆ లైబ్రరీ మా మనసులు వికసించడానికి, జ్ఞాన సముపార్జనకు ఎంతగానో ఉపయోగపడింది. 1730లో ఫాదర్ లీగెక్ అనంతపురం నుంచి కింగ్స్ లైబ్రరీకి పంపిన వేమన పద్యాల ప్రతి మీద నా చేత ఇంగ్లీష్లో వర్క్ చేయించాడు. యూరప్ మొత్తం తిరుగుతూ ఆర్ట్ గురించి ఉపన్యాసాలు ఇచ్చాడు. ఎన్నో సెమినార్స్లో పాల్గొన్నాడు. ఎక్కడికెళ్ళినా తన బెటర్ హాఫ్గా నన్ను పరిచయం చేసి తన ఉన్నతి వెనక నేనున్నానని చెప్పేవాడు. 30 ఏళ్ల తరువాత ఉన్నట్టుండి విదేశీ జీవితం మీద మొహమెత్తిపోయిందన్నాడు. దేవికారాణి రోరిచ్ లాగా మనం కూడా ఇండియాలో ఎక్కడైనా సెటిల్ అవుదామన్నాడు. అప్పటికి ఇద్దరం 50వ పడిలో ఉన్నాం. నీకు గుర్తుందా గోదావరి మీద మన పడవ ప్రయాణం? దారిలో మనం ఆగిన గిరిజనగూడెం, అక్కడికి వెళ్ళిపోదామా? రోరిచ్ హిమాలయాల్ని ఎంచుకున్నట్టుగా నేను తూర్పు కనుమల్ని ఎంచుకుంటున్నాను. ఒక్క పాపికొండల అందాల్ని చిత్రీకరించడానికే సగం జీవితకాలం పడుతుంది అన్నాడు. అతను మాట్లాడిన పదాలేవైనా అర్థం మాత్రం నీ ఊరికి నీ గోదావరికి దగ్గరలో నిన్ను చేరుస్తాను అని నాకు స్ఫురించింది. ఇండియా వచ్చాక తెలిసింది, దూరంలో ఉండి మేము విన్నదానికన్నా ఇక్కడ జాగీర్లు ఎంతగా చితికిపోయాయో. గొప్ప భేషజంతో జీవించటం తమ జన్మ హక్కుగా భావించిన జాగీర్దార్ల కుటుంబాలు క్రమక్రమంగా ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకుపోయాయి. రాజకోట అనిపించుకున్న మా హవేలీ మూడొంతులు కూలిపోయింది. చాలా వరకు ఆక్రమణలకు గురైంది. కూలకుండా మిగిలిన ఒక గది హాల్లో సగభాగంలో దాసీపుత్రుడొకాయన వండుకొని తింటూ బతుకు వెళమారుస్తున్నాడు. ఎవ్వరూ తీసుకువెళ్లకుండా వదిలేసిన అంచులు పగిలిపోయిన పింగాణీ సామాను, నేలలో స్థాపితం చేసేసిన పాదాలతో ఒక పాత సైనికుడి ఇనప విగ్రహం, చెదలు సగం తినేసిన పుస్తకాల మధ్య జీవచ్ఛవంలా కనిపించాడు అతను. ఎప్పటిదో మాసిపోయిన ఒక ఫోటో ఆల్బం పదిలంగా దాచుకున్నాడు. నన్ను అతను గుర్తుపట్టలేదు. మా నాన్నగారు అన్నయ్యలు అంటూ నాన్నగారివి, అన్నయ్యలవి ఫోటోలు చూపించాడు. నాన్నగారు, అమ్మ, నా తోడబుట్టిన వాళ్ళు ఎవ్వరూ మిగిలిలేరు. నా అన్నదమ్ముల పిల్లలు మాత్రం మద్రాసులో కొందరు, హైదరాబాదులో కొందరు ఏవో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బతుకుతున్నారని తెలిసింది. రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన బస చేయడానికి మేడపైన నాన్నగారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గది మాత్రం నిలిచి ఉంది. వెనకవైపు బూజులతో నిండిపోయిన మ్యూజిక్ హాల్లో రెండు వీణ పెట్టెలు చూసి వాటిని తెరిపించాను. నేను చిన్నప్పుడు గురుముఖంగా సంగీత సాధన చేసిన చిన్న వీణ, మరో పెట్టెలో మా అమ్మ వాయించిన తంజావూరు వీణ. నేను ఆప్యాయంగా వాటిని నిమరడం చూసి, అమ్మగారు మీరు వీటిని కొంటారా? అతను చెప్పిన ధర కన్నా కొంత ఎక్కువే ఇచ్చి ముఖి ఆ వీణల్ని నా కోసం కొన్నాడు. ఆ వ్యక్తి కర్రల పొయ్యి పెట్టి వంట చేసుకుంటున్న ఆ విశాలమైన వరండాలో సింహాసనం మీద కూర్చొని ఉదయాన్నే అమ్మ అందరికీ పాలు పెరుగు పంచిన రోజులు, రోజంతా వండించి వార్పించి ఆకలిని వచ్చిన వారికి లేదనకుండా కడుపు నింపి అర్థించిన వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి పంపించిన ఆ రోజుల వైభవం గుర్తొచ్చి నా కళ్ళలో ఒక సన్నటి పొర నిండింది. ఓడలు బళ్ళు కావడం అంటే ఏమిటో ప్రత్యక్షంగా చూసినట్టయింది. కాలం ఎంత బలీయమైనది! మేము అనుకున్న గిరిజనగూడెం చేరడానికి ముందుగా రాజమండ్రి వెళ్ళాం. అక్కడ గోదావరిలో ఇదివరకటిలా గూటి పడవలు లేవు. ఆయిల్తో నడిచే మోటార్ లాంచీలు ఉన్నాయి. గోదావరి మధ్యలో ఉండగా ముఖర్జీ తాను టాప్ పైకి ఎక్కి నాకు చెయ్యందించాడు. ఆ అద్భుతమైన ప్రకృతి సౌందర్యం మధ్య ముఖర్జీ మీద ప్రేమ పొంగి పొరలింది నాలో. ముఖీ, నువ్వు 30 ఏళ్ల క్రితం ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు తెలుసా అన్నాను అతని దగ్గరగా జరిగి. నువ్వు అంతేలే, మనమిద్దరం ఒకరికొకరం పాపాయిలం కదా అన్నాడతను నవ్వుతూ. మాకు సంతానం కలగలేదు. ఎవరి లోపమో తేల్చుకోదలుచుకోలేక టెస్టులు చేయించుకోలేదు. గూడెంలో ఉండడానికి గిరిజనుల అనుమతి కోరినప్పుడు మేము మత మార్పిడి కోసం వచ్చామనుకుని 2 రోజులు వాళ్ళు మాతో మాట్లాడలేదు. గిరిజనులు వాళ్ళ మూల సంస్కృతిని కోల్పోవడానికి ఇష్టపడరు. మేము వాళ్ళకి అర్థమయ్యేలా వివరించి చెప్పేసరికి వాళ్లే గూడానికి ఎగువన ఉన్న కొండవాలు శుభ్రం చేసి ఇంత పెద్ద బ్యాంబూ హట్ నిర్మించి ఇచ్చారు. అప్పటి నుండి మేము వాళ్ళలో ఒక కుటుంబం అయిపోయాం. నెలకొకసారి ముఖర్జీ అటు భద్రాచలానికో ఇటు రాజమండ్రికో వెళ్ళి అందరికీ కావలసిన సరుకులు కొనుక్కొచ్చేవాడు. అడవి దిగుబడులు కొనే దళారులు వచ్చినప్పుడు దగ్గరుండి తూకాలు లెక్కలు సరిచూసి గిరిజనులు మోసపోకుండా చూసేవాడు.
నేను ప్యారిస్లో తోచక నేర్చుకున్న వైద్యం కొన్నిసార్లు గిరిజనుల ప్రాణాలను కాపాడేది. నేను వాళ్ళ నుంచి అమూల్యమైన మూలికా వైద్యం తెలుసుకున్నాను. చుట్టుపక్కల గూడాల ప్రజలకి వైద్యం చేయడం, చదువు నేర్పించడం నేను చేసేదాన్ని. వెదురును పలచని రేకులుగా చీల్చి అడవి కలపను చెక్కి అందమైన కళాకృతులను చేయించడం ముఖర్జీ నేర్పించేవాడు. పని నేర్చుకోవడంలో షార్ప్గా ఉండే గిరిజనులకి కొంత ఆర్థిక వనరు కల్పించటానికి తోడ్పడింది. గిరిజనులు నమ్మితే ప్రాణం పెడతారు. అందుకే ఎన్ని రోజులు దేశంలో ఎక్కడెక్కడ తిరిగొచ్చినా ఇదే మా స్థిర నివాసం అయిపోయింది. మేము బయట నగరాలకు వెళ్ళినప్పుడల్లా తెలిసేది దేశంలో ఎన్నెన్ని మార్పులు సంభవిస్తున్నాయో. సౌకర్యాలతో పాటు అసౌకర్యాలెన్నో. నాగరికత పేరుతో వస్త్రధారణలోనూ జీవన విధానాల్లోనూ వచ్చిన మార్పుల్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఎందరెందరో కొత్త దేవుళ్ల సృజన జరుగుతోంది. నేను అలా అంటే మనం ఆగిపోయాం, వాళ్ళు ప్రవాహంలో ఉన్నారు, అదే సహజం అనేవాడు ముఖర్జీ. నీళ్ల చల్లదనం క్రమంగా శరీరంలోకి పాకి గజగజ వణుకు పుట్టింది. గత స్మృతుల్లో పడి వయసు మర్చిపోయిన నేను చటుక్కున లేవబోయాను. సహకరించని కాళ్ళు నా 80 ఏళ్ల వయసును గుర్తుకు తెచ్చాయి. సూర్యోదయం కాబోతున్నందుకు గుర్తుగా పాపికొండల కవతల సన్నని వెలుగురేఖలు. నిన్న సాయంకాలం సొరబ వాకిట్లో చేర్చిపెట్టిన ఎండుటాకులు, చితుకులు అగ్గిపుల్లతో ముట్టించాను. చిటపటలాడుతూ మంట ప్రారంభమైంది. ఆ మంట వెలుగులో 25 ఏళ్ల క్రితం ముఖర్జీ అస్సాం నుంచి తెచ్చి నాటిన టేకు వృక్షం, దాన్ని పెనవేసుకుని నేను నాటిన అడవి శంకుపూల తీగ ఆకాశాన్నంటుతున్నట్టుగా కనిపించాయి. ఆ తీగ ఎంత నమ్మకంగా అల్లుకుపోయింది. ముఖర్జీ గీసిన ఎన్నో చిత్రాల ద్వారా ఈ అడవి, కొండలు, గోదావరి, గిరిజనులు దేశ విదేశాలకు పరిచయమయ్యారు. కాలం గతించిపోయింది. వార్ధక్యం నన్నెప్పుడూ ఈ లోకం నుంచి నిష్క్రమింపజేస్తుందో తెలియదు. మనిషి ఎలా మరణించాడనే దానికన్నా ఎలా జీవించాడనేది ముఖ్యం కదా. బయట నాగరికపు ప్రపంచంలో ఉన్న సదుపాయాలేవి ఎరుగని ఈ అటవీపుత్రుల్లో క్రమక్రమంగా మార్పు రావచ్చు. నూనె దీపాల స్థానంలో కరెంటు దీపాలుండే చోటికి వీళ్లే తరలిపోవచ్చు. శాశ్వతమనుకున్న ఈ కొండలు, అడవులు మాయం కావచ్చు. ఒక నష్టం జరిగిన చోట ఒక లాభం కూడా సాధ్యం కావచ్చు. ఏ సంఘటనకైనా కార్యాకరణ సంబంధాలు తప్పవు. నిన్న సాయంకాలం నేను తెలుసుకున్న సంఘటన అలాంటిదే. చివరి రోజుల్లో ముఖర్జీ గీసిన చిత్రాలు మళ్ళీ ఒకసారి చూడాలనిపించి ఆ పెట్టె తెరిచాను. ఒక్కొక్క చిత్రాన్ని చూసి పక్కన పెడుతున్నాను. పెట్టె అడుగున ఒక కవరు నన్ను ఆకర్షించింది. ముఖర్జీ ఇంత పదిలంగా దాచిపెట్టిన ఆ కవరు ఏమై ఉంటుందా అని తెరిచి చూశాను. ముఖర్జీ పోలికలతో ఉన్న 10 ఏళ్ల బాలుడి కార్డు సైజ్ ఫోటోతో పాటు 20 ఏళ్ల క్రితం వచ్చిన లెటర్ అది. ముఖర్జీ కలకత్తా స్నేహితుడి కేరాఫ్ అడ్రస్కి వచ్చింది.
నా దగ్గర ముఖర్జీకి దాపరికమా? పట్టలేని క్యూరియాసిటీతో ఉత్తరం కింద సంతకం చూశాను. ముఖర్జీ దగ్గర చిత్రకళ నేర్చుకున్న శిష్యురాలు మరియా లిండా రాసిందది. ముఖర్జీ, ఈ ఫోటోలోని వీడు నీ కొడుకు. నీ జ్ఞాపకం కోసం వీడికి నీ పేరే పెట్టుకున్నాను. పెరిగి పెద్దవాడై నీ అంతటి చిత్రకారుడు కావాలని కోరుకుంటున్నాను. తండ్రివి కాబోతున్నావనగానే ఆ మాట విని ఎంతగానో మురిసిపోయిన నువ్వు వీడి పుట్టుకకు ముందే ఈ దేశాన్ని వదిలి ఎందుకు వెళ్ళిపోయావో నాకెప్పటికీ అర్థం కాని మిస్టరీ. మన సంబంధాన్ని skip for while, not for permanent అనుకుంటున్నావు అనుకుంటాను, అవునా? ప్రేమతో నీ మారియా. నా చెయ్యి కంపించి ఉత్తరాన్ని వదిలేసింది. గుండె లోపల ఒక ముల్లు గుచ్చుకుంది. సుదీర్ఘకాలపు కల చెదిరిపోయింది. నమ్మకం సడలిపోయింది. అనుభూతులకు వయసుతో ప్రమేయం లేదని అర్థమైంది. మనిషికి మనసు కావాలి, మనసుకు శాంతి కావాలి. కొడుకు పుట్టడంతో ముఖర్జీకి ఆ శాంతి లభించి ఉంటుందా? మరి నాకు? ఆరిన మంటసెగకు కుందేలు పిల్ల ఒకటి వచ్చి నా ఒడిలో కూర్చుంది. మాటలు రాని సొరబు చిన్న బిందెతో నీళ్లు పట్టుకుని వస్తోంది నా కోసం. ఈ గోదావరి, ఈ గిరిజనులు, అడవిలోని ప్రాణులు, ప్రకృతి, ఇదంతా నాదే. ఇంకేం కావాలి? ఇంకెంతకాలం కావాలి? కథ ప్రపంచంలోని శ్రోతలు వైష్ణవి గారు రాసిన సహచరి కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.